సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గ పరిధిలోని రామచంద్రాపురం భారత్ డివిజన్లలో మెదక్ బీజేపీ ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. భారీ రోడ్ షోలో ముఖ్య అతిథిగా గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ హాజరై మాట్లాడారు. దేశానికి రాహుల్ గాంధీ లాంటి పప్పు కావాలా, దేశ ద్రోహులను తరిమివేసే మోదీ వంటి వీరుడు దేశానికి ప్రధాని కావాలా తేల్చుకోవాల్సిన సమయం వచ్చిందన్నారు. మొన్నటి వరకు ఎంఐఎంకు కేసీఆర్ నాన్న, ప్రస్తుతం రేవంత్ రెడ్డి ఎంఐఎం అసదుద్దీన్ ఓవైసీ అవకాశవాది అన్నారు. రఘునందన్ వంటి వారిని పార్లమెంటుకు పంపిస్తే అసదుద్దీన్ ఓవైసీ వంటి వారి పప్పులు ఉడకవన్నారు. దేశం మొత్తం నరేంద్ర మోదీ పాలనను కోరుకుంటుందన్నారు. రఘునందన్ రావు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీకి నలభై సీట్లు కూడా రావన్నారు. నూట ఇరవై ఐదు సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ ప్రజలను మోసం చేసిందన్నారు. రేవంత్ రెడ్డి మాటలన్నీ మోసపూరితమైనవన్నారు. మహిళలకు మహాలక్ష్మి పెన్షన్లు ఇస్తామన్న రేవంత్ రెడ్డి ఇప్పటికీ ఇవ్వలేదన్నారు. కేసీఆర్ కాళ్లు మొక్కిన వెంకట్రామిరెడ్డి ఉచితంగా ఎమ్మెల్సీ అయి ఓ అధికారి భూకబ్జాదారుడుగా ముద్రపడిన వెంకట్రామిరెడ్డి వంద కోట్లతో ప్రజలకు సేవ చేస్తానని ప్రగల్భాలు పలుకుతున్నారని ఎద్దేవా చేశారు. సర్పంచ్ క్యాడర్ వ్యక్తి కాంగ్రెస్ ఎంపీగా పోటీ చేస్తున్నాడు. ఓ బీసీని ఓడగొట్టిన నీలం మధు ఒకే రోజు మూడు పార్టీలు మారిన వ్యక్తి అన్నారు. బాంబులు పేలని ప్రభుత్వం రావాలని, కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో హిందువులకు రక్షణ లేదన్నారు. అయోధ్య రామమందిరం నిర్మాణం బీజేపీ హయాంలోనే సాధ్యమైందని చెప్పారు. దేశం సుభిక్షంగా ఉండాలంటే బీజేపీ ప్రభుత్వం మరలా రావాలన్నారు.
నరేంద్ర మోదీ సైనికుడై అమిత్ షా అండతోటి కాషాయ దళమంతా రగన్న వెంట సాగే. ఓహో మన మెదకు గడ్డ మీద దండు పుట్టిందో, ఓహో యుద్ధానికి రగన్న సిద్ధం అయ్యిందో. పోటెత్తిన సంద్రమై కమలం జెండెత్తినోడు.
యుద్ధ విమానం పోయి పాకిస్తాన్ ఏరియాలో కూలిపోయింది. కమాండర్ అభినవ్ కమాండర్ అభినవ్ ప్రాణాలతో పాకిస్తాన్ గడ్డ మీద దిగిండు. ఇంతకు ముందు ఎవరన్నా పాకిస్తాన్ లో దిగితే కోసి రక్తాలు కార్చి ఉప్పు కారం పెట్టేటోళ్ళు పాకిస్తాన్ వాళ్ళు. నరేంద్ర మోడీ ఒకటే మాట చెప్పిండు, ఇరవై నాలుగు గంటల్లో అభినవ్ భారతదేశానికి రాకపోతే బిడ్డ మా సైన్యం మీ దేశానికి రావాల్సి ఉంటదని చెప్పిండు. వచ్చిండు అభినవ్, వచ్చిండు అభినవ్, తెచ్చిర్రా అభినవ్ని, మన అభినవ్ని మనకి ఇచ్చిపోయిండ్రా ఎలాగా? అప్పుడు లేరు.
ఇరవై నాలుగు గంటలలో ఇరవై నాలుగు గంటలలో ఇది మోసుకుంటా అభినవం తీసుకొని వచ్చి భారతదేశంలో ఇచ్చిపోయింది. నాలుగు వేలు నాలుగు వేలు వేలే ఆడబిడ్డలకు ఇస్తాను, రెండున్నర వేలు మహాలక్ష్మి పథకం రాలే. మాట్లాడమంటే నోటికి ఏదేస్తాను మాట్లాడుతా ఉన్నారు రేవంత్ రెడ్డి. మనకు మాటలు రావా? రఘునందన్ గీనే పటాన్చెరులో ఉండే జై తెలంగాణ అన్నప్పుడు రోడ్డు మీద గీత గీసి జై తెలంగాణ అని కొట్లాడిన మీ బిడ్డను. ఇక కారు గుర్తుకేమి ఎవరు పోటీ చేస్తున్నారు? కారు ఎందుకు వేయాలో ఒకసారి ఆలోచించండి. పదేళ్ల వేళ పాలన చూసి చంద్రశేఖరరావు చంద్రశేఖరరావు గారి పని అయిపోయింది. ఇలా కారు గుర్తుకేలి ఎవరు పోటీ చేస్తున్నారు? వెంకట్ టికెట్ రాకపోతే నాలుగు నెలలలో నాలుగు పార్టీలు మారినాయనే సర్పంచ్ కారే ఉన్నాయని ఇలా పోటీ చేస్తుంది. ఒక్కసారి ఆలోచించాలి. కాటా శ్రీనివాస్ గౌడ్ కాంగ్రెస్ కి పటాన్చెరులో పోటీ చేస్తే ఆ బీసీ బిడ్డను ఓడగొట్టింది ఈ నీలం మధు. ఎల్లొచ్చి నేను బీసీ బిడ్డను ఓటేయిర్రి అంటున్నాడు. మరి నీలం మధు ఆ రోజు నువ్వు పోటీ చేయకపోతే ఇలా కాటా శ్రీనివాస్ గౌడ్ కాంగ్రెస్ గెలుస్తుండే. మరి ఆయన ఓడగొట్టినప్పుడు నువ్వు బీసీ అనేది మర్చిపోయినావు అనేది ఒక్కసారి ఆలోచించండి. కాంగ్రెస్ ఢిల్లీలో రాదు, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కాడు. ఇక ఈ దేశానికి ఆశా శ్వాస, ఈ దేశ ప్రజలందరినీ కాపాడేది నరేంద్ర మోడీ గారి నాయకత్వం ఒక్కటే. లుంబిని పార్కులో బాంబులు వెళ్తాయి, గోకుల్ చాట్ లో బాంబులు వెళ్తాయి, బెంగళూరులో బాంబేలలో బాంబులు వెళ్తాయి. నరేంద్ర మోడీ గారు ఉంటే ఈ దేశంలో ఎప్పుడు బాంబులు వేయలేదు. కానీ కాంగ్రెస్ అధికారంలోకి ఇరవై ఒకటో సంవత్సరంలో ఎమ్మెల్సీ అయిండు వెంకట్రామరెడ్డి. గీనే తెల్లాపూర్లో రింగ్ రోడ్ పక్కన, ఉస్మాన్ నగర్ లో, కొల్లూరులో వందల ఎకరాల భూముని కబ్జా చేసుకున్నటువంటి కలెక్టర్, భూ కబ్జాదారుడు వెంకట్రామరెడ్డి. కేసీఆర్ కాలు మొక్కితే వంద కోట్లు, హరీష్ రావు ఇంట్లో వంద కోట్లు పెట్టిండు, కేసీఆర్ ఇంట్లో వంద కోట్లు పెట్టిండు. ఇంకా నాలుగేళ్లు ఆయనకు ఎమ్మెల్సీ పదవి ఉంది. నిజంగా వెంకట్రామరెడ్డికి ఈ మెదక్ జిల్లాకి సేవ చేయాలని ఉంటే మూడేళ్ళైంది నువ్వు ఎమ్మెల్సీ అయి, మూడు రూపాయలు ఇయ్యలే. ఎంగిల్ చేతితోటికి ఇట్లా కొట్ట కూడా కొట్టలే, కాకిని కూడా కొట్టలే. గసంటోడు వచ్చి ఇలా నేను మెదక్ జిల్లాని డెవలప్ చేస్తాను ముచ్చట్లు చెప్తా ఉన్నాడు. అందుకని దయచేసి ఆలోచించండి. కారు పని అయిపోయింది. ఇప్పుడు మనం కారు కోటేస్తే కేసీఆర్ కొత్తగా ముఖ్యమంత్రి అయ్యేది ఏం లేదు, హరీష్ రావుకి ఏం మంత్రి పదవి రాదు. అందుకని కారు లేచినా మీ రామసముద్రం చెరువు లేచినా ఒక నెంబర్ వన్ వన్ టూ నుంచి దాదాపు మూడు గంటల నుంచి తరలి వచ్చి ఇంత అశేషంగా స్వాగతం పలికి గారికి ఇంత పెద్ద ఎత్తున స్వాగతం పలికిన మీకు అందరూ కూడా శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నా. దాదాపు రెండు గంటల నుంచి బీహెచ్ఈఎల్ దగ్గర ప్రారంభమైనటువంటి ఈ ర్యాలీ సుమారు రెండు గంటలుగా భారతీనగర్ రామచంద్రాపురం చేరుకోవడం జరిగింది. ఈ రోజు మే పదమూడో తారీఖున జరగబోయే ఎన్నికల్లో మన ముందు మూడు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి కమలం గుర్తు, మన నాయకుడు నరేంద్ర మోడీ. రెండు కాంగ్రెస్ పార్టీ, బాబు బంజారా బాబు అది కాంగ్రెస్ పార్టీ, ఆయన మీద ఆయనకే నమ్మిక లేదు, రాహుల్ గాంధీకి. దేశంలో రెండు గ్రూపులు ఉన్నాయి, ఒకటి కాంగ్రెస్, రెండు Bharatiya Janata party. Congress group India group లో దీదీ అని పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి ఉంటుంది. దీదీ చెప్పింది కాంగ్రెస్ కి నలభై సీట్లు కూడా రావని చెప్పింది. రాహుల్ గాంధీ కూడా తెలుసు ఆయన ప్రధానమంత్రి కాదని.
ఇవాళ మనం చూస్తున్నాం మనం చూస్తున్నాం మీరు ఏదైనా ఒక నేషనల్ మీడియా ఓపెన్ చేసి చూడండి, చాలా వరకు పెద్ద పెద్ద లీడర్లు, ఈ సల్మాన్ ఖుర్షిద్ అని కాంగ్రెస్ ఒక సీనియర్ లీడర్, బుద్ధి లేని లీడర్, కానీ ఆయన అన్న కూతురు సమాజ్వాదీ పార్టీ క్యాండిడేట్. ఆమె ఏం చెప్తుంది తెలుసా? ఓటు జిహాద్ కరో అంటే, జిహాద్ అంటే ఒక యుద్ధం, యుద్ధం చేయాలంట, రెచ్చగొడుతుంది పబ్లిక్ కి. కానీ ఆమెకి చెప్పేది ఒక్కటే, మీరు ఎన్నైనా జిహాద్ ప్లాన్ చేసుకోండి, కానీ మోదీ ముందు ఎవరు ఆగరు. మీరు లవ్ జిహాద్ చేసినారు, మీరు ల్యాండ్ జిహాద్ చేసినారు, ఇప్పుడు ఓటు జిహాద్ చేసి కూడా మీరేం పీకలేరు. ఆ ఒక్క మాట మీరు యాద పెట్టుకోండి ప్రజల్లారా. మీకు లాస్ట్ లో ఒక్కటే ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను, సమయం చాలా తక్కువ. పదమూడు తారీఖుకి పోలింగ్, మూడో నంబర్ కి మన రఘుబాయి సింబల్, బీజేపీ సింబల్. పోలింగ్ రోజు ఎండ ఉంది, మనం తర్వాత పోదాం, సాయంత్రం పోదాం, అట్లాంటి ఆలోచన పెట్టకండి ప్లీజ్, నా రిక్వెస్ట్. నేను పొద్దు నుంచి అన్నా ఎంబడున్నా, ఎండలో కూడా అన్నా ఎంబడి నిలబడ్డా, ఎండ ఉంటే కూడా మా కార్యకర్తలు మన ఎంబడి ఉన్నారు. ప్రతి ఒక్క కార్యకర్తకి నేను ధన్యవాదం చెప్తున్నా. ఎండ ఉంటే కూడా రఘుబాయి నేను మీ ఎంబడున్నామని ఒక మంచి భావనతోని కార్యకర్తలు ఇవాళ ఉన్నారు. ఇవాళ మేము గెలుస్తున్నామంటే అదే కార్యకర్తల ఆశీర్వాదం వల్లనే. అదే కార్యకర్తలు పదమూడు తారీఖుకి ఎండ చూడకుండా ఫస్ట్ మీరు ఓటేయాలి, దాని తర్వాత మీ చుట్టుపక్కల వాళ్ళకి చెప్పాలి, దాని తర్వాత మీ బూత్ ని మీరు కబ్జా చేయాలి. ప్రతి ఒక్క బూత్ లో భారతీయ జనతా పార్టీ ఫేవరబుల్ గా ఓట్లు వేపియాలని నేను మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా. ధన్యవాదం. జై శ్రీరామ్.
చనిపోయిన పార్టీ.
కేసీఆర్ నంబర్ వన్ झूठा ఆద్మీ, అబద్ధంలో నంబర్ వన్ అంటే దానికైనా ఎక్కువ నంబర్ వన్ రేవంత్ రెడ్డి స్టార్ట్ చేసిండు. ఒక్క మాట పైన నిలబడలే. ఆరు గ్యారంటీలు చెప్పిండు, ఎన్ని గ్యారంటీలైనా పూర్తి చేసిండు ఆయనకి అర్థమైతలేదు. ఏదో ఫ్లోలో చెప్పేసిండు. ఇప్పుడు ఎలక్షన్ తర్వాత తెలంగాణ ప్రజలు ఆయనకి తరిమి తరిమి కొడతారు. ఆ విధంగా అయితే ఒక మూమెంట్ అయితే వచ్చింది. నిన్న ఒక డిబేట్ చూసినా నేను. ఆ డిబేట్ లో కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు మాకు అవకాశం ఇవ్వాలి, బీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు మాకు అవకాశం ఇవ్వాలి. తెలంగాణ ప్రజలు బీఆర్ఎస్ వాళ్ళకి అవకాశం ఇచ్చినారు, ఏం పీకినారు భయ్? అరే బంగారు తెలంగాణ చేస్తామని తెలంగాణ ప్రజలకి మోసం చేసినారు కదా. బంగారు తెలంగాణ కాదు, అప్పుల తెలంగాణ చేసినారు మీరు. ఇవాళ తెలంగాణలో ఎవరు మంచుకున్నారు చెప్పండి? కేసీఆర్ వల్లనే ఇవాళ మన తెలంగాణ అప్పుల తెలంగాణ ఉంది, అయిపోయింది. ఇవాళ ప్రతి ఒక్క వ్యక్తి పైన అప్పు ఉంది, పుట్టపోయే బిడ్డ పైన అప్పు ఉంది, చనిపోయే ఒక వ్యక్తి పైన అప్పు ఉంది, చనిపోతే కూడా పాపం ఆయన పైన అప్పు ఉంది. ఆ విధంగా కేసీఆర్ గారు అప్పుల తెలంగాణ చేసిండు. కేసీఆర్ గారికి తెలంగాణ ప్రజలు పంపించేసినారు. ఈ జూటా మాట చెప్పి రేవంత్ వచ్చిండు, చాలా పెద్ద పెద్ద గ్యారంటీలు తీసుకొని వచ్చిండు. అరే గ్యారంటీలు అయితే తీసుకొని వచ్చిండు, డబ్బులు కూడా తీసుకొని వస్తారేమో అని అనుకున్నారు తెలంగాణ ప్రజలు. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ఇటలీ నుంచి డబ్బులు పంపిస్తారేమో అని అనుకున్నారు. కానీ ఈయన గెలిచిన తర్వాత నా దగ్గర బాగా డబ్బులు ఉన్నాయి, గవర్నమెంట్ దగ్గర బాగా డబ్బులు ఉండొచ్చు. గెలిచిన తర్వాత చూస్తే జీరో అకౌంట్.